మనిషి గుండె కొట్టుకోవడం ఆగిపోయాక అసలు కథ మొదలవుతుందని మీకు తెలుసా? మరణం ముగింపు కాదు, అది మరో భయంకరమైన ప్రయాణానికి ఆరంభం మాత్రమే. గరుడ పురాణం ప్రకారం ప్రాణం పోయే సమయానికి మనిషి మాట్లాడలేడు, కాని అన్నీ వినగలడు. సరిగ్గా అదే టైంకి భయంకరమైన రూపంతో, ఎర్రటి కళ్లతో ఇద్దరు Yamadutalu అక్కడికి వస్తారు. వారు ఆత్మను శరీరం నుండి బలవంతంగా బయటకు లాగుతారు. శరీరం నుండి బయటకు వచ్చిన ఆత్మ తన చుట్టూ ఏడుస్తున్న బంధువులను చూసి, నేను ఇక్కడే ఉన్నాను కదా, ఎందుకు ఏడుస్తున్నారు అని అరుస్తుంది. కాని ఆ మాటలు ఎవరికీ వినిపించవు. కాని ఆత్మ వెంటనే యమలోకం వెళ్ళదు. 13 రోజులపాటు మన ఇంటి చుట్టూనే తిరుగుతుంది ఎందుకు? అసలు ఆ 13 రోజులు ఏం జరుగుతుంది? చనిపోయిన వారికి 10వ రోజు Pindam ఎందుకు పెడతారు? ఒకవేళ Pindam పెట్టకపోతే ఆ ఆత్మకు వికృత రూపం వచ్చి ఆకలితో సొంత ఇంటివారినే పీడిస్తుందని మీకు తెలుసా? గరుడ పురాణం ప్రకారం ఆత్మ యమలోకం వెళ్లాలంటే 16 భయంకరమైన నగరాలను దాటాల్సి ఉంటుంది. ఒక్కో నగరం ఒక్కో నరకం. ఈ నరకయాతన ఒక ఎత్తైతే, యమలోకానికి వెళ్లే దారిలో రక్తం, చీము, ఎముకలు, మొసళ్లతో నిండిన నదిని మీరు ఎప్పుడైనా విన్నారా? అదే వైతరణీ నది. చనిపోయాక 13 రోజులు ఆత్మ ఎక్కడ ఉంటుంది?
ఈ కంప్లీట్ స్టోరీ మీరు తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో లింక్ కింద ఇచ్చాను, వెంటనే చూసేయండి. ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి.